ఈ నెల మొదలు జూన్ వరకు మన రాష్ట్రంతో పాటు అనేక ప్రాంతాల్లో ఎండలు మండిపోనున్నాయి. ఈ మేరకు భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. వీక్షిద్దాం నేటి ఫోకస్. ఇప్పటికే 2 నెలల నుంచి ఎండలు, వడగాల్పులకు దేశంలో అనేక ప్రాంతాలు అట్టుడికిపోతున్నాయి. ఇక రానున్న 3 నెలల్లో కూడా ఎండ తీవ్రత, వడగాల్పులు అంతకుమించి ఉంటాయని భారత వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఏప్రిల్ నుంచి జూన్ వరకు పగటి, రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణానికి మించి నమోదు కానున్నట్లు పేర్కొంది. ముఖ్యంగా హీట్ వేవ్ జోన్లో ఉన్న దేశంలోని అనేక రాష్ట్రాలు ఈ వేసవిలో తీవ్ర ఇబ్బందులు పడతాయన్న హెచ్చరికలు ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ వేసవి నుంచి గట్టెక్కడానికి కేంద్ర రాష్ట్రాల పరిధిలోని విపత్తుల నిర్వహణ సంస్థలు ముందస్తు ప్రణాళికలు రూపొందించి అమలు చేయాలని భారత వాతావరణ శాఖ తొలిసారిగా సూచనలు చేసింది. ఏప్రిల్ నుంచి జూన్ వరకు 3 నెలల వేసవి సీజన్కు సంబంధించి సోమవారం భారత వాతావరణ శాఖ బులెటిన్ విడుదల చేసింది. 3 నెలల సీజన్లో దక్షిణ భారతంలో పడమర ప్రాంతాలు, తూర్పు భారతం, దానికి ఆనుకొని మధ్య భారతంలో కొన్ని ప్రాంతాలు తప్ప దేశంలోని అనేక ప్రాంతాల్లో పగటి ఉష్ణోగ్రతలు, కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా నమోదవుతాయి. ఉత్తర, మధ్య, తూర్పు భారతం, దానికి ఆనుకుని దక్షిణాది రాష్ట్రాల్లో వడగాల్పుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. తెలంగాణ, ఏపీ, కర్ణాటక, తమిళనాడులోని ఉత్తర ప్రాంతాల్లో సగటు కంటే ఎక్కువగా వడగాల్పులు వీస్తాయి. సాధారణంగా ఈ సీజన్లో నెలకు 5 నుంచి 6 రోజులు వడగాల్పులు, తీవ్ర వడగాల్పులు వస్తాయి. అటువంటిది ఈ ఏడాది ఈ 3 నెలల సీజన్లో 5 నుంచి 8 రోజులు వడగాల్పులు వీస్తాయని భారత వాతావరణ శాఖ పేర్కొంది. ఏప్రిల్ వరకు చూస్తే పగటి, రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా నమోదవుతాయి. ఇంకా వడగాల్పులు తీవ్రంగా ఉండడంతో పాటు సాధారణం కంటే ఎక్కువ రోజులు కొనసాగుతాయి. ఏప్రిల్లో దక్షిణ, పడమర, తూర్పు భారతంలో కొన్ని ప్రాంతాల్లో సాధారణం కంటే ఎక్కువగా, దేశంలోని మిగతా ప్రాంతాల్లో తక్కువగా వర్షపాతం నమోదు కానుంది. ఏప్రిల్లో దేశంలో 39.2 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కావాలి. గడిచిన 2 నెలల్లో దేశంలోని అనేక ప్రాంతాల్లో వర్షం జాడ లేకపోవడంతో నేల పొడిగా మారిందని, దాంతో ఎండలు, వడగాల్పులు పెరిగాయని వాతావరణ నిపుణులు పేర్కొంటున్నారు. మారుతున్న వాతావరణ పరిస్థితుల మేరకు ఏప్రిల్ నుంచి జూన్ వరకు దేశంలో హీట్ వేవ్ కోర్ జోన్లో 10 అంతకంటే ఎక్కువ రోజులు వడగాల్పులు వీచే అవకాశాలున్నాయని హెచ్చరిస్తున్నారు. మార్చిలో అనేక చోట్ల 40 డిగ్రీలు దాటి పగటి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. వచ్చే 3 నెలల కాలంలో అనేక చోట్ల 45 డిగ్రీలు, అక్కడక్కడ మరింత ఎక్కువ గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. రానున్న 3 నెలల్లో ఎండలు, వడగాల్పుల ప్రభావం నుంచి తట్టుకునేలా కేంద్ర రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థలు వేసవి ఉపశమన ప్రణాళిక రూపొందించి అమలు చేయాలని భారత వాతావరణ శాఖ తాజా బులెటిన్లో పేర్కొంది. వృద్ధులు, చిన్నపిల్లలు, బాలింతలు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడే వ్యక్తులు మరింత అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. ఎక్కువగా చలువ కేంద్రాలు ఏర్పాటుతో పాటు ఆరోగ్య శాఖను అప్రమత్తం చేయాలని, ఎప్పటికప్పుడు ప్రజలకు సమాచారం ఇవ్వడం, ఎండలు, వడగాల్పుల వల్ల ఇబ్బందులపై హెచ్చరికలు జారీ చేయడం, నగరాల్లో అర్బన్ హీట్ ఐలాండ్స్ను గుర్తించి చలువ కేంద్రాలు ఏర్పాటు చేయడం వంటివి చేయాలని వాతావరణ శాఖ సూచించింది. రానున్న 3 నెలలు ఉష్ణోగ్రతలు, వడగాల్పులు మరింత తీవ్రమయ్యే అవకాశం ఉందన్న ఐఎండీ హెచ్చరికల నేపథ్యంలో వేసవిలో పాటించాల్సిన జాగ్రత్తలను రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వివరించింది. ఎండ, వడగాలి ఎక్కువగా ఉన్నప్పుడు వీలైనంత ఇంట్లోనే ఉండాలి. వేడి నుంచి ఉపశమనం కోసం ఫ్యాన్, కూలర్లు, ఏసీలు వినియోగించాలి. ఇంట్లో ఉన్న దాహం వేయకపోయినా తరచూ నీరు తాగాలి. సాయంత్రం, రాత్రి వేళ చన్నీటితో స్నానం చేయాలి. ఉప్పు కలిపిన మజ్జిగ, గ్లూకోజ్, ఓఆర్ఎస్ నీళ్లు, కొబ్బరి నీరు తీసుకోవాలి. ఎండలో బయటకు వెళ్లాల్సి వస్తే తెల్లటి కాటన్ వస్త్రాలు ధరించాలి. తలకు టోపీ పెట్టుకోవాలి లేదా రుమాలు కట్టుకోవాలి. కళ్ళద్దాలు పెట్టుకోవాలి. ఎండలో నుంచి వచ్చిన వెంటనే మంచినీరు, నిమ్మరసం, మజ్జిగ తాగాలి. ఎండలో బయటకు వెళ్ళినప్పుడు తల తిరగడం, వాంతులు, ఇతర అనారోగ్య సమస్యలు ఏర్పడితే వడదెబ్బగా గుర్తించి వెంటనే వైద్యులను సంప్రదించాలి. ఎండ, వేడి వాతావరణం ఉన్నప్పుడు బాలింతలు, గర్భిణీలు, చిన్నపిల్లలు, వయోవృద్ధులు బయట తిరగకూడదు. బీపీ, షుగర్, గుండె సంబంధిత వ్యాధిగ్రస్తులు ఎండలో తిరగరాదు. ఎండలో నుంచి వచ్చిన వెంటనే తేనె, పంచదార వంటి తీపి పదార్థాలు తీసుకోకూడదు. ఎండలో బయటకు వెళ్ళినప్పుడు శీతల పానీయాలు, ఐస్లు, ఆల్కహాల్, టీ, కాఫీ, కార్బోనేటెడ్ డ్రింక్లు తాగడం మానుకోవాలి. అధిక ప్రోటీన్, ఉప్పు, కారం, నూనె వస్తువులు తీసుకోకూడదు. ఎట్టకేలకు నిడమర్రు రోడ్డుపై స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటయ్యాయి. అనేకసార్లు siti news ఈ రోడ్డుపై ఇచ్చిన కథనాలకు స్పందన కనిపించింది. వీక్షిద్దాం నేటి common sense.
It's common sense.
MTMC పరిధిలోని ప్రధాన రహదారుల్లో ఒక్కటైన నిడమర్రు రోడ్డు చాలా కాలంగా ట్రాఫిక్ సమస్యతో సతమతమవుతోంది. mangalagiri పాత బస్టాండ్ సెంటర్ నుండి రైల్వే గేటు వరకు మంచి రోడ్డు వేయడంతో కామన్ సెన్స్ లేని వాహన చోదకులు పలువురు అత్యంత వేగంగా వెళ్లడం పరిపాటైంది. ఈ రోడ్డు పక్కనే బేకరీ, స్వీట్ షాప్స్ వంటి వ్యాపారాలు, Aravinda school, IDBI bank, Shadikhana, market yard కార్యాలయం, ఇంకా అపార్ట్మెంట్తో పాటు బ్యాంకు కాలనీల వంటి జన నివాసాలు ఉన్నాయి. ఇంత జనసంచారం కలిగిన ప్రాంతానికి ఇదొక్కటే రహదారి కావడంతో ట్రాఫిక్ సమస్య పెరిగిపోయింది. అనేక ప్రమాదాలు జరగడం, మరికొన్ని త్రుటిలో తప్పిపోవడం జరిగాయి. ఎంతో కాలంగా ఈ రోడ్పై స్పీడ్ బ్రేకర్స్ కావాలని ఎంటీఎంసీ వారిని, ఆర్ఎండ్బి వారిని కోరుతూ siti news కథనాలు ప్రసారం చేసింది. కామన్ సెన్స్ ఫీచర్లో కూడా అనేకసార్లు సమస్యను చూపడం జరిగింది. యథావిధిగా సమస్యను పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో అరవింద స్కూల్ యాజమాన్యం తమ పిల్లల శ్రేయస్సు కోసం స్వంతంగా స్పీడ్ బ్రేకర్స్ వేసుకున్నాయి. తాజాగా ఐడిబిఐ బ్యాంక్ వద్ద, మార్కెట్ యార్డ్ కార్యాలయం వద్ద కూడా సంబంధిత అధికారులు స్పీడ్ బ్రేకర్స్ నిర్మించారు. ఎట్టకేలకు సమస్య పరిష్కారం కావడం ఈ ప్రాంత వాసులకు ఊరటనిచ్చింది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ బస్సులు, ఇసుక ట్రక్కులు భయపెడుతూ ఇటు వెళ్లడం చూసిన ఈ ప్రాంతాల ప్రజలు ఈ స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటుకు సహకరించిన siti news కృతజ్ఞతలు తెలిపారు.
It's common sense.